Dear brothers and sisters, as in Isaiah sixty-six thirteen, the Lord says, as a mother comforts her child, so will I comfort you.
ప్రియమైన సోదర సోదరీలరా, యెషయా అరవై ఆరు పదమూడులో వాక్యం సెలవిచ్చినట్లుగా ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను.
Usually, a father is the loving leader of the family,
సహజంగా ఒక కుటుంబానికి తండ్రి ప్రియమైన నాయకుని వలె ఉంటారు.
and a mother is a leading lover.
తల్లి ఏమో నడిపించే సామర్థ్యమున్న ప్రియమైన తల్లిగా, ప్రేమించే వ్యక్తిగా ఉంటారు.
That way, the children learn about power from dad and tenderness from mom.
ఆ రీతిగా పిల్లలు ఆధిపత్యాన్ని, అధికారాన్ని తండ్రి యొద్ద, మృదుత్వాన్ని తమ తల్లి యొద్ద నేర్చుకుంటారు.
That's why God compares himself to a mother.
అందుచేతనే దేవుడు తనను తాను ఒక తల్లితో పోల్చుకుంటూ ఉన్నారు.
Once a news was reported that an airline had crashed just after takeoff.
ఒక పర్యాయం ఒక విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అది ఆకస్మిక ప్రమాదానికి గురైన వార్త వచ్చింది.
In that crash, one hundred fifty-five people died.
ఆ యొక్క విమాన ప్రమాదంలో నూట యాభై ఐదు మంది ప్రయాణికులు చనిపోవడం జరిగింది.
The only survivor was a four-year-old girl.
అందులో సజీవంగా బ్రతికి ఉన్నది ఒకే ఒక వ్యక్తి, నాలుగు సంవత్సరాల చిన్ని పాప.
You would wonder how a little girl could survive when everyone had died.
అందరూ కూడా మరణించినంతటి ప్రమాదంలో ఒక చిన్ని పాప ఎలాగున సజీవంగా ఉన్నారా అని మీరు ఆశ్చర్యపోవచ్చును.
Do you know what really happened?
నిజంగా ఏమి సంభవించి ఉన్నదో మీకు తెలుసా?
While the plane was falling from the sky, the little girl's mother unbuckled her own seat belt, knelt down in front of her.
ఈ యొక్క విమానము ఆకాశము నుండి కూలిపోతూ ఉన్న సమయంలో ఈ తల్లిగారు తన సీట్ బెల్ట్ను తీసేసుకుని ఆ ఎదురుగా మోకరించినట్లుగా మనము తెలుసుకొనగలుగుతున్నాం.
She knelt down in front of her.
ఆమె తన ఎదురుగా మోకరిల్లియున్నారు.
She wrapped her arms and body around her daughter and refused to let go.
ఆమె తన కుమార్తె చుట్టూరు కూడా తన చేతులను దేహాన్ని కప్పినట్లుగా ఉంచి ఆమెను పోనివ్వకుండా ఉన్నారు.
The little girl's mother had used her own body to shield the little girl from death.
మరణము నుండి తన యొక్క పసిబిడ్డను కాపాడడానికి తల్లి తన దేహాన్నే ఒక కవచముగా వినియోగించారు.
Did you know Jesus also unbuckled his seat belt by taking the humble form of humanity.
మీకు తెలుసా, యేసయ్య కూడా తన యొక్క సీట్ బెల్ట్ను తొలగించి వేసుకుని అత్యంత తగ్గింపుతో మానవ రూపమును ఆయన సంతరించుకుని ఉన్నారు.
By suffering on the cross, by offering his body, he shielded you with his body from eternal death.
సిలువలో శ్రమపడడం ద్వారాను, తన దేహాన్ని సమర్పించుకోవడం ద్వారాను ఆయన తన దేహాన్ని కవచముగా వినియోగించి నిత్య మరణము నుంచి మనలను రక్షించియున్నారు.
Jesus can comfort us more than a mother,
యేసు ఒకని తల్లి కంటెను మరి ఎక్కువగా ఆయన ఆదరించగలవాడై ఉన్నారు.
as in Philippians two one.
Philippi పత్రిక రెండు ఒకటిలో ఉన్న రీతిగా
In Jesus there is great depth of encouragement.
యేసు క్రీస్తునందు గొప్ప లోతైన ప్రోత్సాహమున్నది.
In Jesus there is deep comfort.
యేసునందు లోతైన ఆదరణయున్నది.
In Jesus there is deep consolation of love.
యేసులో అత్యంత ప్రేమతో కూడిన వాత్సల్యము, దయ ఉన్నవి.
This divine comfort reaches our inner being.
ఇట్టి దైవికమైన ఆదరణ మన అంతరంగమును చేరుకుంటోంది.
People around us cannot comfort us with this comfort, with this divine comfort.
మన చుట్టూరు ఉండియున్న ప్రజలు ఇట్టి దైవికమైన ఆదరణతో వారు మనలను ఆదరించలేరు.
Human being cannot comfort us like Jesus comforts us.
యేసు మనలను ఆదరించిన రీతిగా మానవాళి మనలను ఆదరించలేరు.
In times of sorrow and difficulty, we can run to Jesus so that he can comfort us as a mother.
దుఃఖభరితమైన కష్టకరమైన సమయాల్లో మనలను యేసు ఆదరించినట్లుగా మనం ఆయన చెంతకు పరుగెత్తవచ్చును.
Only in times of our difficulty, he gives us a promise to comfort us.
మన కష్టకరమైన సమయాల్లో మనలను ఆదరించు నిమిత్తమే ఆయన మనకు వాగ్దానం చేయుచున్నారు.
Sometimes he fills us with his own spirit.
కొన్ని పర్యాయాలు తన సొంత ఆత్మచేత ఆయన మనల్ని నింపుతారు.
Sometimes he protects us with his power.
కొన్ని పర్యాయములు ఆయన తన శక్తి చేత మనలను భద్రపరుస్తారు.
God can comfort us deeply.
దేవుడు మనల్ని అత్యంత లోతుగా ఆదరించగలరు.
That's how we forget about our sorrow.
అలాగున చేయుట చేతనే మనము మన యొక్క విచారాన్ని మరచిపోగలం.
And the joy fills our hearts,
మన హృదయాన్ని సంతోషం నింపివేస్తోంది.
knowing that Jesus is for us.
యేసు మన నిమిత్తమై ఉన్నారని మనము తెలుసుకొనుట ద్వారా
And that's how we learn the tenderness of Jesus.
ఆ రీతిగా యేసు యొక్క మృదుత్వాన్ని మనము నేర్చుకుంటాము.
That's why the Lord says, Let me comfort you just like a mother.
అందుచేతనే ప్రభు సెలవిస్తున్నారు, ఒకని తల్లి వలె నేను మిమ్మును ఆదరింపనివ్వండి.
A mother may forget her child sometimes,
కొన్ని పర్యాయములు తల్లి కూడా తన బిడ్డను మరచిపోవచ్చును.
but then Jesus never leaves us or forsakes us.
అయినప్పటికీ యేసు ఎప్పటికీ మనలను విడువరు, ఎడబాయరు.
Even our mother cannot be with us all the time,
మన తల్లిగారు కూడా ఎల్లవేళలా మనతో కూడా ఉండలేరు.
but Jesus, our heavenly mother, can be with us in all seasons.
మన పరలోక సంబంధమైన తల్లిగా ఉండి ఉన్న యేసు అన్ని వేళలా కూడా ఆయన మనతో ఉండగలిగినవాడు.
May the God of all comforts comfort you just like a mother.
సమస్త ఆదరణ అనుగ్రహించు తండ్రి తల్లి వలె మిమ్మును ఆదరించునుగాక.
Father, let your hand come upon your children, those who are mourning.
తండ్రి, అంగలార్చుచూ ఉన్న మీ బిడ్డల మీదకు మీ యొక్క ఆదరణకరమైన హస్తమును రానివ్వండి.
Lord, literally they might have lost their mother.
ప్రభువా, అక్షరాల వారు తమ తల్లిని కోల్పోయారేమో.
Lord, fill the gap and embrace them and comfort them, Lord.
ప్రభువా, ఆ శూన్యాన్ని మీరు నింపి వారిని కౌగలించుకుని వారిని మీరు ఆదరించండి.
Give them your promises.
మీ వాగ్దానములను వారికి మీరు అనుగ్రహించండి.
Lord, give them your presence, Lord.
ప్రభువా, మీ సాన్నిధ్యమును వారికి మీరు అనుగ్రహించండి.
Surround them with your comforting presence.
మీ ఆదరణకరమైన సాన్నిధ్యము చేత వారిని మీరు ఆవరించండి.
Lord, let them feel your tenderness.
ప్రభువా, వారు మీ మృదుత్వాన్ని అనుభూతి చెందాలి.
Let your children feel your presence more in the days to come.
మీ బిడ్డలు రాబోతున్న దినాల్లో మీ సాన్నిధ్యాన్ని మరీ ఎక్కువగా అనుభూతి చెందాలి.
Let your children perform miracles by the power of the Holy Spirit.
మీ బిడ్డలు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అద్భుత కార్యములను జరిగించుదురుగాక.
Lord, by performing miracles, let them be comforted, O God.
ప్రభువా, అద్భుత కార్యములు జరిగించుట చేత వారిని మీరు ఆదరించండి.
Take them in your hands and comfort them, Lord.
వారిని మీ చేతులలోనికి తీసుకుని మీరు ఆదరించండి ప్రభువా.
Take them in your hands and use them, O God.
మీ హస్తములలోనికి వారిని మీరు తీసుకుని వారిని వినియోగించుకొనండి.
Lord, let your tenderness surround them, Lord.
ప్రభువా, మీ యొక్క మృదుత్వము వారిని ఆవరించునుగాక.
Father, taking a human form, you comforted everyone in this world.
తండ్రి, ఈ లోకములో మీరు మానవ ఆకృతిని స్వీకరించి అందరినీ ఆదరించి ఉన్నారు.
Remember that you have given your body as a sacrifice for your children's sake.
మీ బిడ్డల నిమిత్తమై మీరు మీ యొక్క దేహమును బలి అర్పణగా ఇచ్చి ఉన్నారనే సంగతిని మీరు జ్ఞాపకము చేసుకొనండి.
Lord, shield them from eternal death.
నిత్య మరణము నుండి వారిని కవచముతో కప్పండి ప్రభువా.
Take away all the temptations that are surrounding them.
వారిని ఆవరించుచూ ఉన్న శోధనలన్నిటినీ కూడా తొలగించి వేయండి.
Let them not run away from you, Lord.
వారు మీ నుంచి పారిపోకూడదు ప్రభువా.
Lord, Father, protect them from eternal death
ప్రభువా తండ్రి, నిత్య మరణము నుంచి వారిని మీరు భద్రపరచండి.
and keep them close to your heart.
మీ హృదయానికి వారిని అత్యంత సామీప్యముగా ఉంచండి.
Lord, let your comforting presence be with them always.
ప్రభువా, ఆదరించే మీ సాన్నిధ్యము ఎల్లవెళలా వారితో కూడా మీరు ఉంచండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. విశాఖపట్నం యేసు పిలుచుచున్నాడు భాగస్థుల కూటము.
My family and myself will be at Visakhapatnam on twenty-first January.
జనవరి ఇరవై ఒకటవ తేదీన కుటుంబ సమేతముగా నేను విశాఖపట్నం విచ్చేయుచున్నాను.
It's a Tuesday.
ఇది మంగళవారం.
We will will be meeting all of you partners at six o'clock in the evening sharp.
సాయంత్రం ఖచ్చితముగా ఆరు గంటల కల్లా భాగస్థులైన మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం.
We'll be praying for you individually.
మీ కొరకై వ్యక్తిగతముగా ప్రార్థించదము.
So the doors will be open at five o'clock itself.
కనుక ఐదు గంటలకే తలుపులు మీ కొరకు తెరవబడి ఉంటాయి.
Come with all your friends.
me స్నేహితులందరితో కూడా రండి.
We will pray with you for Jesus to wipe away your tears and do miracles.
యేసు మీ కన్నీటిని తుడిచివేసి అద్భుత కార్యములు మీ కొరకై జరిగించిన నిమిత్తం మీతో కలిసి ప్రార్థించదము.
And also for God's plan to be fulfilled in your life.
అలాగే దేవుని ప్రణాళిక మీ జీవితంలో నెరవేర్చబడాలని.
ఎనభై ఐదు ఎకరాలు పోయినవి అనుకున్నాము. మీటింగ్ అయ్యాక బయటకు వెళ్ళేటప్పుడు ఫోన్ వచ్చింది, మీ సొత్తు మీకే అని చెప్పారు. అయ్యగారి దగ్గర చెప్పాను, నా కుమార్తెకు ఉద్యోగం దొరకాలని ప్రార్థన చేయమని. తరువాత నెలలోనే ఉద్యోగం దొరికింది.
Please come and be blessed.
దయచేసి రండి, ఆశీర్వదించబడండి. జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు. స్థలము గురజాడ కళాక్షేత్రం, ఉడా కాంప్లెక్స్, సిరిపురం సర్కిల్, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. మరిన్ని వివరముల కొరకై మమ్మను సంప్రదించవలసి ఉన్న మా ఫోన్ నంబర్లు ఆరు మూడు ఎనిమిది ఒకటి ఏడు ఐదు నాలుగు ఐదు ఒకటి నాలుగు.